హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Kalpana. Welcome back to Regulapati Diaries. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ ట్రెడిషనల్ వంటకమైన Sarvapindi. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు పొట్టు తీసి ఇలా పలుకులుగా చేసి పెట్టుకోవాలి. నానబెట్టిన శనగపప్పు ఒక 10 నిమిషాలు నానబెడితే సరిపోతుంది. నువ్వులు, సాల్ట్, పసుపు, జీరా, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కళ్యామాకు, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్, చాప్డ్ ఆనియన్, బియ్యపిండి మరియు వాటర్. ఇప్పుడు ముందుగా మనం మిక్సర్ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర వేసుకొని మెత్తని పేస్ట్ లాగా కాకుండా కచాపచాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల బియ్యపిండి వేసుకుందాం. తర్వాత ముందుగా మనం పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు. మీకు టైం లేకపోతే కొంచెం వేడి నీళ్ళు వేస్తే శనగపప్పు తొందరగా నానిపోతుంది. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి మిశ్రమాన్ని వేసుకుందాం. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కళ్యామాకు, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్ మరియు ఉల్లిపాయలు వేసుకుందాం. తర్వాత తగినంత ఉప్పు వేసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు బాగా ఒత్తుకుంటూ కలుపుకుందాం. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు Sarvapindi చేయడానికి క్యాస్ట్ ఐరన్ కడాయి ఒకటి తీసుకున్నాను. క్యాస్ట్ ఐరన్ కడాయి తీసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తుంది, హీట్ అనేది యూనిఫామ్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీనికి ఆయిల్ అప్లై చేసుకుందాం.
ఇప్పుడు ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని కడాయికి ఒత్తుకుందాం. చేత్తోని బాగా స్ప్రెడ్ చేయాలి. బాగా పలుచగా ఉండకూడదు, అలాగని బాగా మందంగా కూడా ఉండకూడదు. ఇలా హోల్స్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఇందులో ఆయిల్ కొంచెం ఎక్కువగా వేస్తేనే Sarvapindi క్రిస్పీగా కాలుతుంది. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. స్టార్టింగ్ 30 to 40 seconds flame హైలో పెట్టుకోవాలి, ఎందుకంటే కడాయి అసలు హీట్లో లేదు కాబట్టి. తర్వాత 10 నిమిషాలు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకున్నాం కదా, అది కుక్ అయ్యేలోపు మరొక క్యాస్ట్ ఐరన్ ప్యాన్ తీసుకొని రెడీ చేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకుందాం. మళ్ళీ ఒక పిండి ముద్దను తీసుకొని ప్యాన్కి స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా చేత్తోని బాగా స్ప్రెడ్ చేయాలి. హోల్స్ కూడా పెట్టుకుందాం. ఇప్పుడు ఈ హోల్స్లో ఆయిల్ వేసుకుందాం. తర్వాత స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసుకుందాం. స్టార్టింగ్ 30 to 40 seconds flame హైలో పెట్టుకోవాలి. తర్వాత 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఇలా రెండు సైమల్టేనియస్గా అయిపోతున్నాయి, ఎక్కువ టైం తీసుకోదు. 10 నిమిషాల తర్వాత మూత తీసి చెక్ చేసుకుందాం. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యింది అంటే కుక్ అయినట్టే. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకొని రెండవ సైడ్ కూడా కాల్చుకుందాం. ఇలా ఒక 2 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. 2 మినిట్స్ అయ్యిందండి. ఇప్పుడు దీని కింద స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇక్కడ చూడండి, సెకండ్ది కూడా రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగా కుక్ అయింది. దీని కింద కూడా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారు కదా, Sarvapindi చేసుకోవడం ఎంత సులువో. ఇలా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి రెసిపీస్తో మీ ముందుకి వస్తాను. అప్పటి వరకు సెలవు. బాయ్.